Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోటాకు సంబంధించి మొదలైన గొడవ హింసాత్మకంగా మారి చివరకు ప్రధాని షేక్ హసీనాను పదవీచ్యుతురాలిని చేసింది. ఆందోళనకారులు సోమవారం ప్రధాని కార్యాలయమైన ఢాకా ప్యాలెస్ను చుట్టుముట్టడంతో ఆమె పదవికి రాజీనామా చేసి ఆర్మీ ఎయిర్ క్రాఫ్ట్లో భారత్కు వచ్చారు. ప్రస్తుతం ఆమె మన దేశంలో ఆశ్రయం పొందుతోంది. షేక్ హసీనా పదవీచ్యుతురాలు అయిన నేపథ్యంలో ఆమెకు భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న వాణిజ్య సంబంధాలపై ఏ మేరకు ప్రభావం పడుతుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రెండు వేల తొమ్మిదిలో షేక్ హసీనా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత్కు సహకరిస్తూ వచ్చారు. బంగ్లాదేశ్లో ఉన్న భారత వ్యతిరేక ఉగ్రవాద ముఠాలన్నింటినీ తుదిముట్టించారు. అంతేకాక భారత్ బంగ్లాదేశ్ మధ్య ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా బలమైన బంధం ఏర్పాటుకు కృషి చేశారు. భారత ఉపఖండంలో భారతదేశానికి బంగ్లాదేశ్ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉన్నది. అదేవిధంగా ఆసియా ఖండంలో బంగ్లాదేశ్కు చైనా తర్వాత భారత రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా కొనసాగుతోంది. పైగా భారతదేశం నుంచి అత్యధికంగా కాటన్ను దిగుమతి చేసుకుంటున్నది కూడా బంగ్లాదేశ్. ఎగుమతుల్లో ఏకంగా ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతాన్ని బంగ్లాదేశ్ దిగుమతి చేసుకుంటోంది. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం జరిగితే అది భారత్కు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆసియాలో ఇజ్రాయెల్కు భారత్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. పశ్చిమాసియా దేశాలకు భారతదేశం ఎగుమతి చేసే ప్రధాన వస్తువులలో బాస్మతి, వస్త్రాలు, రత్నాలు, ఆభరణాలు, పత్తి, దుస్తులు ఉన్నాయి. వాణిజ్యంలో ప్రధానంగా వజ్రాలు, పెట్రోలియం ఉత్పత్తులు, రసాయనాలు ఆధిపత్యం చలాయిస్తున్నాయి. పశ్చిమాసియా ప్రాంతంలో ఘర్షణలు పెరగడం వల్ల చమురు, ఎలక్ట్రానిక్స్, వ్యవసాయం వంటి రంగాల్లో వాణిజ్యానికి నష్టంతో పాటు ఇప్పటికే అధిక లాజిస్టిక్స్ ఖర్చులు పెరుగుతాయని ఎగుమతిదారులు భావిస్తున్నారు. యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొన్న దేశాలకు ఎగుమతుల కోసం బీమా వ్యయం కూడా పెరగచ్చు. ఈ ఎగుమతిదారులను ప్రభావితం చేస్తోంది. ఈ ఘర్షణ ప్రపంచ వాణిజ్యం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ జూలైలో ఇరాన్కు భారత్ ఎగుమతులు ఐదు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది one point two two billion డాలర్లుగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి నాలుగు నెలల్లో ఇరాన్ నుంచి దిగుమతులు నూట నలభై పాయింట్ ఆరు తొమ్మిది మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు మిలియన్ డాలర్లుగా ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ జూలై కాలంలో ఇజ్రాయెల్కు భారత్ ఎగుమతులు ఆరు వందల ముప్పై తొమ్మిది మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది నాలుగు పాయింట్ ఐదు రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం ఇజ్రాయెల్ నుంచి దిగుమతులు నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు విధిస్తే ముడి చమురు బ్యారెల్కు ఏడు డాలర్ల వరకు ఖరీదైనదని ఒక అంచనా. లో ఇజ్రాయెల్ ఇరాన్ ఇంధన స్థావరాలపై దాడి చేస్తే ముడి చమురు బ్యారెల్కు పదమూడు డాలర్ల వరకు ఖర్చవుతోంది. హోర్మోజ్ జలసంధి గుండా సరఫరాకు అంతరాయం కలిగితే ముడి చమురు బ్యారెల్కు పదమూడు నుంచి ఇరవై ఎనిమిది డాలర్లకు పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.